ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? నీ కొడుకు ఓటేసినా నాయనా, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం కానీ ఇంత అన్యాయమా?
జాతర చేస్తాడు. Congress రావాలి, Congress రావాలని మరీ మరీ పోరాడాడు సార్, తెలుసా? ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా?
మీరు బిల్డర్ ఎవరైనా కానివ్వండి, తను మీరు పర్మిషన్ ఇచ్చారు కట్టుకోవడానికి. ఇచ్చినప్పుడు ఇది మీ గవర్నమెంట్కి వస్తే దీనికి పర్మిషన్ ఇవ్వను అంటే ఆ బిల్డర్ ఎక్కడ పోవాలి, మేము ఎక్కడ పోవాలి కదా. ఇప్పుడు కోటిన్నర రూపాయలు మేము ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలి?
మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి ఒక రోజు, ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను.